గవర్నమెంట్కి చెప్పలేం కాబట్టి మన ప్రాంతవాసి మన ముఖ్యమంత్రి గారి ఏరియా కాబట్టి ఇక్కడ ని- ఇక్కడ సమస్యలన్నీ తీసుకెళ్ళి మంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ, మీరు ప్రతి ఒక్కరూ దాని మీద దృష్టి పెట్టండి. వడ్డించే వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఇంకా ఏమో సామెత కూడా ఉంది, అట్లాంటిది అట్లా అది మనం ఫాలో కావాల్సిందే. కాబట్టి తప్పకుండా అందరం దృష్టి పెట్టి కార్యకర్తలు చిన్న చిన్న పెద్ద పెద్ద అని పట్టించుకోకుండా ఆ విషయాలన్నీ పక్కన పెట్టండి. మైనంపల్లి హనుమంతరావు గారు అన్న కూడా బాగా కష్టపడుతున్నారు. ఎందుకంటే నేను ఆయన చూస్తున్న ఇందాక పొద్దున ప్రెస్ వాళ్ళందరూ అక్కడ కంటోన్మెంట్ దాని మీద మాట్లాడితే చాలా బాగా మాట్లాడడం జరిగింది. నిజంగా అట్లా ప్రతి ఒక్కరు హరివర్ధన్ రెడ్డి గారు కూడా, ఇంకా శరత్ చంద్రారెడ్డి కానీ, సుధీర్ రెడ్డి కానీ, ఇంకా మన ఆ, వజ్రేష్ యాదవ్ కానీ, ఇంకా అందరూ బాగా కష్టపడుతున్నారు. ఇంకా ఈ చాలా అట్లా అందరం కష్టపడి ప్రతి ఒక్కరి వల్ల ప్రతి ఒక్క ఓటు కూడా వేస్ట్ చేయొద్దు. ఆ, ఎందుకంటే ఇప్పుడు కోటి రూపాయలకి ఒక రూపాయి తక్కువ ఉంటే కోటి రూపాయలకి వాల్యూ లేదంటారు కదా, అట్లా మనకి మనం చాలా హార్డ్ వర్క్ చేయాలి. ప్రతి ఓటు అవసరము. ఆ, ఇంటింటికి door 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 to door campaigning చేయాలి. ఆ, ప్రతి స్కీమ్స్ ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒక వంద రోజులలోనే ఇన్ని స్కీమ్స్ పెట్టినాము, ఇంకా మిగతా పది సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేసిర్రు అనేది కూడా ప్రజలకు తెలియజేయాలి. మనం ప్రతి ఒక్కరం అన్ని ము- అన్ని విషయాలలో ముందడుగు వేస్తూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ఒకసారి వెళ్ళి ఆ ఓటు అడగాలి. మళ్ళీ రెండోసారి వెళ్తే సరేలే మీకు ట్రై చేస్తామంటారు, అది మూడోసారి వెళ్తే సరే మీకే వేస్తాంలే అని అంటారు. ఇది లాస్ట్ టైం మాకు కేటీఆర్ గారు చెప్పడం జరిగింది, అదే మనం ఫాలో కావాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరము ఇంటింటికి మూడు సార్లు ఓటే ఓటు వేయమని అడిగి కార్యకర్తలు బాగా హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ, కార్యకర్తలు పార్టీకి పట్టుకొమ్మలు అంటారు, అది నిజంగా మీరు మొన్న గత ఎలక్షన్స్లో ప్రూవ్ చేసిండ్రు. మీరు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మీరు అంత మెజార్టీ ఇచ్చి గెలిపించారంటే మామూలు విషయం కాదు. అసెంబ్లీ ఎలక్షన్లో కూడా అంతవరకు మెజార్టీ ఇచ్చిరంటే మామూలు విషయం కాదు. కొంత కొంత మెజార్టీతో ఎమ్మెల్యేలు గెలిచిండ్రు సెవెన్ కాన్స్టిట్యున్సీలో, కానీ చాలా వరకు మీ హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ ఉంది. కాబట్టి ఇట్లా మనం ఇవన్నీ చిన్న చిన్న అన్నీ మనం లెక్క పెడితే మనకి చాలా ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే, నాకు కూడా నేను సీనియర్ అప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పది సంవత్సరాలు చేసిన అవగాహన ఉంది కాబట్టి చాలామంది కార్యకర్తలు, సీనియర్ నాయకులు అందరు నాకు కూడా పరిచయాలు, గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏముందో నాకు కూడా అవసరం ఉంది కా- తెలుసు. కాబట్టి తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా, మీ సమస్యలు సాల్వ్ చేయడంలో ముందుంటా అని తెలియజేస్తూ, ఎవరు ఎన్ని చెప్పినా మీరు వినొద్దు, ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేయాలి. ఈ క్యాంపెయినింగ్ విషయంలో పోల్ మేనేజ్మెంట్లో కూడా చాలా బాధ్యతగా జాగ్రత్త వహించి అందరూ నోటేసే విధంగా మీరు కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.